యేసు ప్రభు నమ్ముకుంది పిచ్చెక్కి కాదు, డబ్బులు వచ్చి కాదు, కొత్త ఒక వింత పాత ఒక రోత అన్న పాత చింతకాయ పచ్చడి సామెత కోసం కాదు. ఎందుకు? పాప క్షమాపణ కోసం. ఇంకొక పాయింటే లేదు. జ్వరం తగ్గిపోతాకి, కడుపు నొప్పి తగ్గిపోతాకి, తలనొప్పి తగ్గిపోతానికి, గాలి పడిపోతుంది, ధూళి పడిపోతుంది, గోర్లు గిచ్చేస్తుంది, భయమేసి దండం పెట్టుకున్న దారం కట్టించుకున్న బ్యాచ్ కాదు ఇది. అని మళ్ళీ పాయింట్లని అవి కాదు, అసలు ఇది పాయింటే కాదు. కష్టాల గురించి కాదండి. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, నీ కొరకే జీవితును, నా జీవంపు దాతవు నీవే నా ప్రభువా, హల్లెలూయా పాడేదను, ప్రభు నిన్ను కొనియాడేదను. ఎందుకు చేస్తున్నావు భక్తి? స్తోత్రం చెప్పరే గట్టిగా, హల్లెలూయా. నా తల మీద రాతను చెరపడానికి నా యేసయ్య చేతి రాతలు చెరిగిపోయేలాగా గాయాలు తిన్నాడు. నా యేసయ్య చేతుల్లో మేకులు దెబ్బలకు చేతిలో రాతలే కనిపించకుండా పోయాయి. ఎందుకైనా చేతి రాతలు చెరిగాయో తెలుసా? నా తల రాతను మార్చడానికి నా ప్రభు శిలువలో శాపం అనుభవించాడు. నా ఒంటరితనం పోగొట్టడానికి ఆయన తండ్రి చేయి వదులుకున్నాడు. నాకు తోడుగా ఉండడానికి ఆయన వెలివేయబడ్డాడు. నాకు ఘనతనివ్వడానికి తన అవమానం పొందాడు. నాకు సింహాసనం ఇవ్వడానికి తను సిలువనెక్కాడు. నాకు జీవాన్ని ఇవ్వడానికి తను మరణంలోకి వెళ్ళాడు. ఇంతగా చేసిన ప్రభు కోసం నేను జీవిస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక సభలో ఒక దైవజనుడు, మీలో ఎంతమంది యేసు ప్రభు కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే అందరూ చేతులు ఎత్తారు, ఒకడు ఎత్తలేదట. ఏమిటయ్యా, క్రీస్తు మీద నీకు ఆ మాత్రం అభిమానం లేదా? క్రీస్తు కోసం నువ్వు చనిపోవడం సిద్ధంగా లేవంటే లేను సార్ అన్నాడంట. ఏమిట్రా నీ దాష్టీకం, దుర్మార్గం, వ్యవహారం అని అడిగితే అతను నిలబడి, సార్ నేను చనిపోతే నేను ఒక్కరిని పరలోకం వెళ్తాను సార్, నేను బ్రతుకుంటే నా దేశం అంతటిని పరలోకానికి తీసుకెళ్ళొచ్చు సార్. ఆ కారణంతోనే మేమంతా బతుకుతున్నాం భూమి మీద. ఏదో అనుభవించాలని బాగుకుందామని కాదు, దేవుని మహాకృపల స్థితిమంతులమే. అన్ని విడిచిపెట్టుకున్నాం, ఏది కాదనుకున్నాం. ఒక లక్షాధికారుల కుటుంబంలో వెళ్ళి కారులో తిరిగి బైకులు వేసుకొని కాలేజీలకు వెళ్ళి ఎక్కడ తగ్గకుండా ఆ రోజుల్లోనే జోబులో ఐదు వందల రూపాయల నోటు ఉంటే తప్ప డిగ్రీ కాలేజీకి వెళ్ళని పరిస్థితులు బతికి దేవుని కోసం వాక్యానికి లోబడి అన్ని వదులుకొని రోడ్డెక్కి వారానికి ఐదు రోజులు నీళ్లు తాగి కష్టపడి కన్నీరు కార్చి సేవ చేసి రెండే రెండు ప్యాంట్లు ఉంటే సైకిల్ తొక్కుతూ ఉంటే చిరిగిపోతే ఎవరైనా ఇంటికి వెళ్తే కూర్చోమంటే సిగ్గేసేది, చిరిగిపోయిన ప్యాంట్లతో కూర్చోలేక వందల కిలోమీటర్లు అలాగే ఒక్క రోజుకు పాతిక ముప్పై కిలోమీటర్ల సైకిల్ తొక్కేవాడిని. ఒక్క ఆదివారం ఐదు ఊర్లు ఆరాధన పెట్టడానికి డెబ్బై కిలోమీటర్ల సైకిల్ తొక్కేవాడిని. సైకిల్ తొక్కి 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 ప్యాంట్లు చిరిగిపోతే మళ్ళీ ఐదు రూపాయలు చందా వస్తే ఆ ప్యాంట్లకి ప్యాచ్ చేసుకుంటానని రాత్రంతా చేతులెత్తి దేవుని దగ్గర ఏడ్చేవాడిని. పై సైకిల్ ప్యాచ్ పడిపోతే రెండు రూపాయలు చందా రావాలి పొద్దున కల్లా. ప్రభువా పలానా ఊరు వెళ్ళాలి, ఇరవై కిలోమీటర్లు నడిచి వెళ్ళలేను ప్రభువా, నాకు సైకిల్ కావాలని రాత్రంతా ఏడుస్తూ ఉండేవాడిని. సైకిల్ మీద తిరిగి నువ్వు దగ్గర స్నానం చేసి అవే నీళ్లు చేతలు తాగి, ప్రభువా ఆ రోజు నీళ్లు ద్రాక్షరసంగా మార్చేవట, ఏమేమో చేసేవట, నాకు పెద్దగా వెండి బంగారాల కోరిక లేవు. తొక్కి తొక్కి సైకిల్ ఇరవై కిలోమీటర్లు అలసిపోయానయ్యా, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమీ లేదు నాయనా, ఈ చేదను నీళ్లు తాగి పడుకుంటానయ్యా, నాకు ఆకలి లేకుండా చూడు, నిద్ర పట్టేలాగా చూడు, రేపు మళ్ళీ పలానా ఊరు వెళ్ళాలి, ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది సైకిల్ తొక్క ఓపిక ఇవ్వు చాలయ్యా అని ఏడ్చి పడుకున్నాం. ఎవడు డబ్బిచ్చి ఏడిపించాడు సార్? ఎవడి కోసం కలిసిపోయాం సార్? ఏ దేశానికి అమ్ముడు పోయాం సార్? ఇదంతా నా దేశము కొరకు, నా ప్రజలు రక్షింపబడాలని, నా స్వజనులు యేసును ఆరాధించాలని. ఎవడి డబ్బు ఏడిపిస్తుందండి? నన్ను కొట్టి ఏడిపించ చూస్తావు, నన్ను దమ్మున్నవాడున్నాడు ఇక్కడ, నన్ను కొట్టి ఏడిపించురా ఎవడైనా? నా యేసయ్య ప్రేమ నన్ను కంట తడిపెట్టేలా చేసింది. కొడితే తిరిగి కొడతామండి, ఓపిక లేకపోతే చస్తాం, కానీ ఏడము సిగ్గు లేకుండా. ఆడింగితనం అంటారు. ఏ మగోడైనా రోడ్డు మీద నన్ను కొడితే ఏడిస్తే కొట్టు ఒకటి ఏడిపించగలడా మనల్ని? ఆయన ప్రేమ కంట తడిపెట్టేలా చేసింది. ఛీ, నాలాంటి కోసం ఎంత ప్రేమ చూపిస్తాడా అన్న ఒక్క పాయింట్తో రాతి లాంటి నా గుండె కరిగి కన్నీర యేసు పాదాల మీదకి వచ్చింది. అక్కడే బతుకుద్ది నా బతుకు, అక్కడే చస్తుంది నా జీవితం. ఎవడి ప్రాపక కోసం రోడ్డు ఎక్కామండి? ఇప్పటికి ఇరవై సంవత్సరాలైంది. తిండి, నిద్ర, నీళ్లు, నిప్పులు లేకుండా దేశాల మీద పడి తిరుగుతున్నాం. వారంలో రెండు రోజులు ఇంటి దగ్గర ఉన్న రోజు ఎప్పుడూ లేదు నాకు. ప్రతి సంవత్సరం జూన్ ఫస్ట్ వీక్లో ఒక్క వారం ఇంటి దగ్గర ఉంటాను నేను, అది కూడా రెండు సంవత్సరాల నుంచి. మా అన్నదమ్ములు కానీ, నా తండ్రి దేవుని దగ్గరికి వెళ్ళాడు, మా మమ్మీ కానీ, ఎవరెవరు నన్ను చూడాలనుకున్న వాళ్ళందరూ అప్పుడు వస్తారు. ఈ వారం అయితే ఇంటి దగ్గర ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఇదంతా ఎందుకోసం చెప్తున్నాను? డబ్బుకో ఇంకా దేనికో కక్కుర్తి పడే రకాలం కాదు మేము. నా యేసు నా కోసం మరణించాడు, నన్ను పరిశుద్ధపరిచాడు, నన్ను తన బిడ్డగా చేసుకున్నాడు, తన రాజ్యానికి నన్ను వారసుని చేశాడు.